హాయ్ అండి, నమస్తే అండి. రోదసిలో సూర్యగమనం తొలి ప్రారంభ కాలం మార్చి 21వ తేదీ నుండి తిరిగి మరుసటి ఏడాది 20వ తేదీ వరకు, 20వ తేదీ మార్చి వరకు అలా కొనసాగుతూనే ఉంటుంది. ఈ కాలం మొత్తం 365 రోజులు, అంటే ఒక సంవత్సరం కాలం పాటు. ఒక్కొక్క రాశిలో సూర్యుడు ఉండేది 30 రోజులే అయినప్పటికీ, ఆయన 30 రోజులు ఉన్నప్పటికీ మూడు రాసులు ఎన్ని మనకి 12 రాసులు. నెలకు వచ్చేసి 30 రోజులు, 30 రోజులు ఇంటూ 12 రాసులు 360 రోజులే. రాసులు సంచారం చెయ్యాలి. అయితే ఆ సంచారం ఖచ్చితంగా అలాగే ఉండదు, కొన్ని హెచ్చుతగ్గులు ఉంటాయి. మరో 5 రోజులు కాలాన్ని అదనంగా తీసుకుంటాయి. అందుకే ఒక సంవత్సరం కాలం అంటే 365 రోజులు అవుతుంది. సూర్యగమన కాలాన్ని బట్టి సూర్యరాశి తెలుసుకుందాం. పుట్టిన తేదీ మార్చి 21 నుండి ఏప్రిల్ 21 వరకు మేషరాశి, రాశ్యాధిపతి కుజుడు. అలాగే ఏప్రిల్ 21 నుండి మే 21 వరకు వృషభ రాశి, రాశ్యాధిపతి శుక్రుడు. మే 22 నుండి జూన్ 21 వరకు మిథున రాశి, రాశ్యాధిపతి బుధుడు. అలాగే జూన్ 22 నుండి జూలై 22 వరకు కర్కాటక రాశి, రాశ్యాధిపతి చంద్రుడు. జూలై 23 నుండి ఆగస్టు 23 వరకు సింహరాశి, రాశ్యాధిపతి సూర్యుడు. ఆగస్టు 24 నుండి సెప్టెంబర్ 23 వరకు కన్యారాశి, రాశ్యాధిపతి బుధుడు. సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 23 వరకు తులారాశి, రాశ్యాధిపతి శుక్రుడు. అక్టోబర్ 24 నుండి నవంబర్ 22 వరకు వృశ్చిక రాశి, రాశ్యాధిపతి కుజుడు. నవంబర్ 23 నుండి డిసెంబర్ 23 వరకు ధనుసు రాశి, రాశ్యాధిపతి గురువు. డిసెంబర్ 24 నుండి జనవరి 20 వరకు మకర రాశి, రాశ్యాధిపతి శని భగవానుడు. జనవరి 21 నుండి ఫిబ్రవరి 19 వరకు కుంభరాశి, రాశ్యాధిపతి శని భగవానుడే. ఫిబ్రవరి 20 నుండి మార్చి 20 వరకు మీనరాశి, రాశ్యాధిపతి గురువు. ఇవండి సూర్యగమనం రాసులు. సూర్యగమనంలో ఎట్లా 365 రోజులు ఏ ఏ నెలలో ఏ ఏ రాసుల్లో అనేది తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో రూలింగ్ నంబరు, డెస్టినీ నంబరు ఎలా అనేది తెలుసుకుందాం. నమస్తే అండి. జై గురు.